Hi viewers and investors, మీరు చూస్తున్నారు garlapati properties. ఈరోజు మీ ముందుకు వచ్చాను త్రిబుల్ వన్ జీవో గురించి మరియు Bijapur National Highway one sixty three Telangana State Police Academy నుండి మన్నెగూడ వరకు forty nine kilometers road work in progress. ఇక్కడ జరుగుతున్న రోడ్డు పనులు మీకు చూపించడానికి, తద్వారా రాబోయే రోజుల్లో రీసేల్ ఆఫ్ ప్లాట్స్, ల్యాండ్స్ ఇక్కడ ఎక్కువగా జరుగుతాయి అని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చి చూసి నచ్చితే ప్లాట్ కానీ ల్యాండ్ కానీ మీ బడ్జెట్ని బట్టి కొంటారు అని ఆశిస్తూ మీ మహేందర్ గార్లపాటి. మొదటగా త్రిబుల్ వన్ జీవో గురించి చెప్తాను. వంద సంవత్సరాల క్రితం హైదరాబాదుకి నీటి అవసరం కోసం హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ రెండు చెరువులకి ఎగువన ఉన్న ప్రాంతాన్ని, అక్కడ ఉన్న విలేజెస్ని త్రిబుల్ వన్ జీవోగా ఆ ప్రాంతం నుండి ఈ రెండు చెరువులకి నీళ్లు రావడంలో ఎట ఎలాంటి ఇబ్బంది కలగకుండా పెద్ద కట్టడాలు మరియు కన్స్ట్రక్షన్స్, హెవీ కన్స్ట్రక్షన్స్ రాకుండా ఉండడానికి నిబంధనలు పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవైలో ఈ బ్రిడ్జిని పూర్తి చేయడం జరిగింది. వంద సంవత్సరాలు పూర్తి అయ్యింది. ఈ జనరేషన్లో ఈ రెండు చెరువుల అవసరం తీరింది. కాబట్టి ఇప్పుడు ఈ చెరువులకి పైనున్న ప్రాంతానికి మహర్దశ వచ్చేసింది. ఒకేసారి తొలగించకుండా కొద్ది కొద్దిగా త్రిబుల్ వన్ జీవోలో సడలింపులు జరుగుతున్నాయి. అందులో భాగంగా మొయినాబాద్ మున్సిపాలిటీ అయ్యింది. కాలానుగుణంగా రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని సడలింపులు జరుగుతాయి. మొయినాబాద్ మున్సిపాలిటీలో ఎనిమిది విలేజెస్ ఉన్నాయి. అవి మొయినాబాద్, అజీజ్ నగర్, పెద్దమంగళారం, చిల్కూర్, హిమాయత్ నగర్, సురంగల్, ఎన్కెపల్లి మరియు ముర్తుజ్గూడ. రెండవది National Highway one sixty three Telangana State Police Academy నుండి మన్నెగూడ వరకు జరుగుతున్న రోడ్డు, రెండు వందల ఫీట్ల రోడ్డు. గత పది సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న ఈ రోడ్డు ఎలాగోలా ఇంకో రెండు సంవత్సరాలలో పూర్తవుతుంది. అందుకు సంబంధించి ఈ వీడియో మీకు ప్రూఫ్ అవుతుంది. ఒక్కసారి రెండు వందల ఫీట్ల రోడ్డు పూర్తయితే ఈ ప్రాంతం ఇంకా చాలా అభివృద్ధి చెందుతుంది అని ఆశిస్తూ మీ మహేందర్ గార్లపాటి. చూడండి, అటు త్రీ లైన్స్, ఇటు త్రీ లైన్స్. ఈ రోడ్డు పోను కమర్షియల్గా మరియు కొద్ది లోపలికి కూడా ప్లాట్స్, ల్యాండ్స్ ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. ఎవరైతే వాళ్ళ బిజినెస్ని ఎక్స్పాన్షన్ చేయడానికి అనుకుంటున్నారో వాళ్ళు తీసుకోవచ్చు. మరియు రెంటల్ ఇన్కమ్ కోసం ల్యాండ్ తీసుకోవాలి అనుకుంటున్న వారు కూడా కమర్షియల్గా ప్లాట్ కానీ ల్యాండ్ కానీ తీసుకోవచ్చు. మరియు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునేవారు కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఈ ప్రాంతంలోనే ఎందుకు తీసుకోవాలి అంటే ఒకేసారి రెండు మార్పులు జరుగుతున్నాయి కాబట్టి మీరు ఇక్కడ తీసుకోవాలి. ఫిల్మ్ ఇండస్ట్రీ మరియు బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ ఇదే మా ఆహ్వానం. మరియు కామన్ ఫ్యామిలీస్కి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇదే మా ఆహ్వానం. రండి, చూడండి, నచ్చితే కొనండి. Thank you. ఆ రెండు మార్పులు ఏంటంటే, ఒకటి రోడ్డు విస్తరణ, రెండు వందల ఫీట్ల వైడ్ రోడ్డు ఇక్కడ రాబోతుంది. రెండు, ఈ ప్రాంతాన్ని మున్సిపాలిటీగా ప్రకటించినందుకు. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my YouTube channel. మీరు మీ ప్లాట్ లేదా ల్యాండ్ని అమ్మాలనుకుంటున్నారా? అయితే గార్లపాటి ప్రాపర్టీస్ని సంప్రదించండి. ఇలాగే వీడియో తీసి మీ ప్లాట్ లేదా ల్యాండ్ని అమ్మి పెడతాం. Thank you. Thank you very much for your kind support.